అందరూ ఎంతో ఇష్టంగా తినే చల్ల పునుగులను బియ్యం మరియు బంగాళాదుంపలతో చాలా రుచిగా అండ్ క్రిస్పీగా చేసుకోవచ్చు. దానికోసం ఒక కప్పు బియ్యం తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత మూడు బంగాళాదుంపలను తీసుకుని ఉడకబెట్టుకుని ప్రక్కన పెట్టుకోవాలి. బియ్యం రెండు గంటలు నానిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అదేవిధంగా బంగాళాదుంపలను కూడా తొక్క తీసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బియ్యం పిండిని బంగాళాదుంప ముద్దని ఒక బౌల్లోకి తీసుకుని సరిపడా ఉప్పు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసి బాగా కలుపుకుని చివరిలో కొంచెం జీలకర్ర కూడా వేసుకుని పిండి బాగా టైట్గా ఉంటే కొంచెం వాటర్ కూడా పోసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండి తీసుకుని ఇలా పునుగులు వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ పునుగులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మిగిలిన పిండంతా కూడా పునుగులుగా వేసుకుని వేయించుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా tasty & crispy పునుగులు రెడీ.